శివశివానీ డిగ్రీ కళాశాల స్నాతకోత్సవంలో చైర్మన్ ప్రొఫెసర్ బాలకిష్టారెడ్డి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు డిగ్రీ పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశ భవిష్యత్ను నిర్దేశించేది యువతే అని, డబ్బు కోసం కాకుండా జ్ఞానం కోసం కృషి చేయాలన్నారు. సరైన మార్గంలో నడిచి దేశ ఉన్నతిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అనంతరం విద్యార్థులు నిర్వహించిన సంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
ఈరోజు శివశివాని ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు ఈ యొక్క గ్రాడ్యుయేషన్ డే సెరమనీ చేయడం జరిగింది. ఇది ఫస్ట్ కాన్వొకేషన్ చేయడం జరిగింది. అయితే నేను దానికి చీఫ్ గెస్ట్గా రావడం, నేను స్టూడెంట్స్కు సందేశం ఏంటంటే, ఈ ఇప్పుడు ఈ యొక్క ప్రపంచంలో, మారుతున్న ప్రపంచంలో భారతదేశం యొక్క పాత్ర చాలా ఉండబోతుంది. అందులో యూత్, మన ఏంటంటే భారతదేశం యూత్ కంట్రీ అంటారు. ప్రపంచంలో ఎక్కడ లేని సంపద అంటే ఈ హ్యూమన్ రిసోర్స్ మన దగ్గర ఉంది. అదేంటంటే మానవ వనరులు. ఈ యొక్క మానవ వనరులను సద్మార్గంలో పెడితే మనం ఏదైతే డ్రీమ్ అనుకుంటున్నామో, మన చీఫ్ మినిస్టర్ గారు you know Telangana rising Telangana twenty forty seven, prime minister ఏమంటున్నాడంటే ఇప్పుడు వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్, ఇవి అచీవ్ చేయాలంటే మనకేంటంటే యూత్ యూత్ కావాల్సింది ఏంటంటే మంచి ఎడ్యుకేషన్. ఆ పార్ట్ ఆఫ్ that ప్రాసెస్లో మేము కూడా తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో లాట్ ఆఫ్ రీఫార్మ్స్ తీసుకు.